అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు B-Forms అందిస్తున్నారు. ఆ పార్టీ తరఫున పోటీ చేయబోతున్న అభ్యర్థులందరికీ కూడా B-Forms పంపిణీ ప్రస్తుతానికి జరుగుతోంది. అయితే టీడీపీలో కొన్ని సీట్లు మార్పుల మీద గత కొన్ని రోజులుగా రకరకాల పుకార్లు, చర్చలు జరుగుతున్నాయి. సో ఆ సీట్ల మార్పు మీద దాదాపుగా ఈరోజు క్లారిటీ వచ్చేసింది. ప్రస్తుతానికి ఉన్న సమాచారం మేరకు నాలుగు నియోజకవర్గాల్లో సీట్లు మారుస్తున్నారు. నాలుగు నియోజకవర్గాలు మేబీ ఇంకా ఫైనల్గా ఇంకొక సీటు మారిస్తే మారుస్తారు. తంబళ్ళపల్లె, అనపర్తి ఇంటర్చేంజెస్ జరగొచ్చుగాక. సో ఉండి నియోజకవర్గానికి రఘురామకృష్ణరాజు గారిని కన్ఫర్మ్ చేశారు. అక్కడ రామరాజు గారు, ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు గారిని అనౌన్స్ చేశారు కదా, కానీ అక్కడ మార్చారు. రామరాజు గారికేమో ఆ జిల్లా టీడీపీ అధ్యక్షుల బాధ్యతలు ఇచ్చి, అంటే పార్టీ పరంగా కీలకమైన పదవి ఇచ్చి, రఘురామకృష్ణరాజు గారికి ఉండి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. సో అక్కడితో ఆ సమస్యను పరిష్కరించారు. అయితే మాజీ ఎమ్మెల్యే కలవపూడి మరి శివరామరాజు గారు ఏమైనా రెబల్గా పోటీ చేస్తారా, దారిలోకి వస్తారనేది చూడాలి. అలా ఉండి సెట్ అయింది. ఇక పాడేరు నియోజకవర్గ అభ్యర్థి విషయంలో కాస్త డౌట్లు ఉండటంతో, పార్టీ సర్వేలో కొంచెం వీక్ ఉండటంతో అక్కడ పాడేరు నియోజకవర్గాన్ని కూడా మార్చారు. అక్కడ ఈశ్వరి గారికి, మాజీ ఎమ్మెల్యే ఈశ్వరి గారికి అవకాశం ఇస్తున్నారు. అలాగే మడకశిర నియోజకవర్గంలో కూడా అభ్యర్థి విషయంలో కొన్ని ఇబ్బందులు ఉండటంతో అక్కడ కూడా మార్పు చేసి ఎంఎస్ రాజు గారు, తెలుగుదేశం పార్టీలో వక్త, ఆయన అందరికీ తెలిసిన వ్యక్తి. సో ఎంఎస్ రాజు గారికి మడకశిర నియోజకవర్గం నుంచి అవకాశం ఇచ్చారు. ఆయన యాక్చువల్లీ బాపట్ల ఎంపీ సీట్ కోసం ట్రై చేశారు, సింగనమల కోసం ట్రై చేశారు, చాలా సీట్లు ట్రై చేశారు. చివరికి మడకశిర ఆయనకు ఫైనల్ అయిందనమాట. అలాగే మాడుగుల నియోజకవర్గమేమో ఆయన ఎన్ఆర్ఐ పైలా ప్రసాద్ గారికి కన్ఫర్మ్ చేశారు కదా గతంలో లిస్టులో. సో ఇప్పుడు ఆ మాడుగుల సీట్ని బండారు సత్యనారాయణమూర్తి గారికి కన్ఫర్మ్ చేశారు. యాక్చువల్లీ బండారు సత్యనారాయణమూర్తి గారి సీట్ సీటు పెందుర్తి. ఆ పెందుర్తి నియోజకవర్గాన్ని పొత్తుల్లో భాగంగా జనసేనకు ఇవ్వడంతో, పంచకర్ల రమేష్ గారికి ఇవ్వడంతో ఈ ఆయనకి ఎక్కడో దగ్గర సీటు అకామిడేట్ చేయాలి కాబట్టి ఆయన్ని తీసుకొచ్చి మాడుగుల ఇచ్చారు. ఎందుకంటే మాడుగులలో పైలా ప్రసాద్ గారికి సీట్ ఇచ్చిన తర్వాత కొన్ని వర్గాలు వ్యతిరేకించాయి. దాంతో ఆ మాడుగుల్లో ఆల్రెడీ మూడు నాలుగు వర్గాలు ఉన్నాయి. వాళ్ళు వ్యతిరేకించడంతో ఇంకా బండారు సత్యనారాయణమూర్తి సీనియర్ కాబట్టి ఆయనకు అక్కడ అవకాశం ఇచ్చారనమాట. ఇలా ఈ నాలుగు నియోజకవర్గాల్లో మార్పులు జరిగాయి. అయితే అనపర్తి బీజేపీకి ఇచ్చారు, బీజేపీ అభ్యర్థిని కూడా ప్రకటించింది. అయితే అక్కడ ఆయన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు చాలా పట్టుబడుతున్నారు. ఆయన వర్గం అంతా పట్టుదలగా ఉంది, ఖచ్చితంగా పోటీ చేయాలి అని. ఎందుకంటే గడిచిన ఐదేళ్లలో వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు కాబట్టి. సో ఇప్పుడు ఆయన బీజేపీలోకి వెళ్ళి అక్కడ బీజేపీ నుంచి పోటీ చేయడం ఫస్ట్ ఆప్షను. లేదు ఆయన బీజేపీలోకి వెళ్ళడానికి ఒప్పుకోకపోతే, బీజేపీ వాళ్ళు కూడా దానికి ఒప్పుకోకపోతే తంబళ్ళపల్లె బీజేపీకి ఇచ్చి ఇది ఈ సీటు టీడీపీకి తీసుకోవడం మరో ఆప్షన్. ఇలా ఈ రెండిట్లో ఏదో ఒకటి ఫైనల్ అవుద్ది. చివరి ఆప్షన్స్ ఇవి జరుగుతున్నాయి. సో ప్రస్తుతానికైతే మాత్రం ఈ ఉండి, పాడేరు, మాడుగుల, మడకశిర విషయంలో అఫీషియల్గా వచ్చింది. ఇంకా మిగిలినవి ఇంకేమైనా ఒకటి రెండు మార్పులు ఉంటే ఈరోజు సాయంత్రానికో రేపు మార్నింగ్కో అయితే క్లారిటీ రావచ్చు అనమాట. సో ఇంకా కొన్ని చోట్ల సీట్ల మార్పు మీద కొన్ని డిమాండ్లు ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో బీఫామ్లు ఇచ్చే వరకు కూడా చాలామంది ఎదురు చూశారు. రెండు మూడు వర్గాలు ఉన్న చోట పార్టీ బీఫామ్ నాకే ఇస్తుంది, పార్టీ బీఫామ్ నాకే ఇస్తుంది అని ఎదురు చూశారు. కానీ అదంతా లేదు. ఇంకా మార్పులు పెద్దగా ఇంకేం ఉండవు. ఆల్రెడీ నాలుగు కన్ఫర్మ్ అయ్యాయి, ఇంకా ఉంటే ఇంకొక సీట్ ఉంటుంది అంతే తప్ప ఇంకా పెద్దగా మార్పులు ఉండవు. కాబట్టి మిగిలిందంతా టీడీపీ వాళ్ళు యాక్టివ్గా వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకోవచ్చు. నామినేషన్స్ కూడా ఇరవై ఐదో తేదీ లాస్ట్ కాబట్టి నామినేషన్స్ వేయాల్సిన వాళ్ళు టీడీపీలోకి అభ్యర్థులు ఇంకా చాలామంది నామినేషన్స్ వేయాల్సి ఉంది. రేపు ఎల్లుండి ఎక్కువ నామినేషన్స్ ఉంటాయని భావిస్తున్నారు. మెయిన్ సోమవారం ఎక్కువ ఉంటాయి, మళ్ళీ బుధవారం ఎక్కువ ఉంటాయి, మంగళవారం ఉండకపోవచ్చు. మంగళవారం కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి. సో ప్రస్తుతానికైతే ఉన్న అప్డేట్ ఇది. మార్పుల మీద ఇంకేమైనా ఉంటే మళ్ళీ చూద్దాం. Thank you.